ఖండిత భారత్ అఖండత్వం తీసుకురావడం కోసం బలిదానం చేసిన మొట్టమొదటి దేశభక్తుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఈ జాతి కోసం, ఈ జాతి నిర్మాణం కోసం, భావి తరాల కోసం బలిదానం చేసిన నాయకుడు. విపక్ష పార్టీ నుంచి గెలిచిన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పరిశ్రమల శాఖ మంత్రిగా పేరుగాంచడం, ఎంతో దార్శనికత కలిగిన వ్యక్తి, నాయకుడు. చిన్న వయసు నుంచే తన ప్రత్యేకమైన ప్రతిభా పాటవాలు చూపించిన నాయకుడు. కాబట్టి ఆయన పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటున్నప్పుడు చిత్తరంజన్ రైల్ ఇంజన్ కర్మాగారం కానీ, సింద్రీ ఎరువుల కర్మాగారం, ఇవాళ మనం ప్రతిష్టాత్మకంగా చూస్తున్న హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ కూడా ఆ రోజుల్లోనే వారు ప్రారంభించారంటే వారు ఎటువంటి దార్శనికత కలిగిన నాయకులో, ఎటువంటి ప్రజ్ఞా పాఠవాలు కలిగిన నాయకులో మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. తర్వాత 1950లో నెహ్రూ లియాఖత్ ఒప్పందాన్ని వ్యతిరేకించడం, ఆ రాజీనామా దాన్ని వ్యతిరేకిస్తున్న క్రమంలో ప్రభుత్వం నుంచి రాజీనామా చేసి బయటికి రావడం, ఎందుకంటే జాతి ప్రయోజనాలే తనకు ముఖ్యం, తన వ్యక్తిగత స్వార్థం కాదు. తన మంత్రి పదవిగా కొనసాగి ఉండొచ్చు, ఎవరు అభ్యంతరం లేదు. అయినప్పటికీ కూడా నెహ్రూ లియాఖత్ చేసుకున్న ఒప్పందం కారణంగా ఈ జాతికి అన్యాయం జరుగుతుంది, దేశానికి అన్యాయం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో బయటికి రావడం. షేక్ అబ్దుల్లా ఈ ఆర్టికల్ 3 హరిసింగ్ విభజన సందర్భంలో రాజా హరిసింగ్ కాశ్మీర్లో వెళ్లకుండా తన సంస్థానం ప్రత్యేక సంస్థానంగా ఉండేలా కోరడం. అయితే ఈ దేశంలో దాదాపు 560 సంస్థానాలు విలీనం చేస్తే, దేశంలో విలీనం చేయగలిగితే సర్దార్ పటేల్ నాయకత్వంలో ఒకే ఒక సంస్థానాన్ని తీసుకుని కాశ్మీర్ సంస్థానాన్ని విలీనం చేసే విషయంలో వైఫల్యం చెంది దాన్ని రావణ కాష్టంలా మారించడంలో నెహ్రూ, అప్పటి ప్రధాని నెహ్రూ భూమిక ప్రధానమైంది. అయితే వీటిని అన్నింటిని వ్యతిరేకిస్తూ, ముఖ్యంగా నెహ్రూ లియాఖత్ ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ బయటికి రావడం, బయటకు వచ్చిన తర్వాత ఈ ఒప్పందం సందర్భంగా ఆర్టికల్ 3 అధికరణ 370 తీసుకురావడం, దానివల్ల ఒక ప్రత్యేక ప్రతిపత్తి కాశ్మీర్కి ఇచ్చి ఆ కాశ్మీర్లోని ప్రజల అణిచివేత కారణం కావడంతో వారు దేశాన్ని ఏకంగా ఉంచే ఉద్దేశంతో రాజీనామా చేసి బయటకు వచ్చారు. తర్వాత ఈ అఖండ భారతదేశ నిర్మాణం కోసం నిరంతరం శ్రమిస్తూ వచ్చారు. తర్వాత ఈ అరాచకాలు, అన్యాయాలు, దేశభక్తుల అణిచివేత జరుగుతూ ఉండగా కాశ్మీర్లో పోలీసులు కాల్పుల్లో అనేక మంది దేశభక్తులు చనిపోతే డాక్టర్ ముఖర్జీ సత్యాగ్రహం చేశారు. ఆ సత్యాగ్రహం సందర్భంగా ఎందుకంటే కాశ్మీర్ కూడా వెళ్ళడం జరిగింది. ఆనాడు అదొక ప్రత్యేక దేశంగా పరిగణించబడుతూ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్, అక్కడ ఒక ప్రత్యేకంగా ప్రధానిగా ఉంటూ, వాళ్ళకు ప్రత్యేకమైన కరెన్సీ ఉంటూ, వాళ్ళకు ప్రత్యేకమైన అధికారాలు ఉంటుంటే వీటిని వ్యతిరేకిస్తూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చలేగా అని ఒక నినాదాన్ని ఎత్తుకుని, అంటే ఒకే దేశంలో ఒకే దేశంగా ఉంటూ అఖండ భారతదేశంలో భాగమై ఉంటూ ఇక్కడ ఇద్దరు ప్రధానులు, రెండు విధానాలు, రెండు గుర్తులు, చిహ్నాలు సాధ్యం కాదు. ఇది జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని వారు నిర్ణయించారు. అప్పటికే నెహ్రూ గారి వైఫల్యాల కారణంగా, వారి అసమర్థత కారణంగా కాశ్మీర్లోని ఒక భాగం ఆజాద్ కాశ్మీర్గా పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం చేసి ఏర్పరచుకోవడం. ఆ సందర్భంగా యుద్ధం మనము సైనికులు వాళ్ళు దాడులు చేసి ఆ గిరిజనుల తెగకు సంబంధించిన వాళ్ళ ద్వారా పాకిస్తాన్ దాడులు చేస్తున్న సందర్భంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూ గారిని కోరి అక్కడ సైన్యాన్ని పంపించడం, పరిస్థితులు కొద్దిగా అదుపులో రావడం. కానీ 1949లో నెహ్రూ దాన్ని ఏది కాల్పుల విరమణకు పిలుపునివ్వడంతో కొంత భూభాగాన్ని పాకిస్తాన్ లోబర్చుకోవడం, ఆక్రమించుకోవడం మనం చూసాం. దాన్నే ఇవాళ కూడా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా మనం భావిస్తున్నాం. ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా త్వరలో భారతదేశంలో అంతర్భాగం అవుతున్న విషయంలో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఆ విషయం మనం తర్వాత మాట్లాడుకుందాం. వీటిని వ్యతిరేకిస్తూ స్వయం ప్రతిపత్తిని ఎత్తేయాలని, అరాచకాల్ని, అక్కడ అన్యాయాల్ని, అరాచకాల్ని తగ్గించాలని, పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో వెళ్ళడం. ఎందుకంటే అనేక రకాలైన అరాచకాలు అక్కడ హక్కులు లేవు, ప్రజాస్వామ్య హక్కులు లేవు, ప్రజాస్వామ్య పరిరక్షణ జరిగేది కాదు, బీసీలకి ఎస్సీలకి రిజర్వేషన్లు ఉండేది కాదు, వాళ్ళని రెండవ తరగతి తరగతి పౌరులుగానే పరిగణించేవారు. అక్కడ ముస్లిం సమాజానికి సంబంధించిన మహిళలు కావాలంటే పాకిస్తాన్ వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, పాకిస్తాన్ చేసుకుంటే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ అదే భారతదేశంలో ఉంటున్న పంజాబ్ సంబంధించిందో లేదా ఇటువైపు ఢిల్లీ సంబంధించిన అదే మతానికి సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఆస్తిలో హక్కు పోయేది. అంటే ఇటువంటి అధికారాలు ఒక చీకటి చట్టంలా మనం భావించవచ్చు. ఆ అధికరణ 317 దాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంతో వారు అక్కడికి వెళ్ళడం. ఆ సందర్భంగా ఎందుకంటే పర్మిట్ తీసుకొని కాశ్మీర్లోకి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉండేవి. అంటే వేరే దేశానికి వెళ్తే మనం వీసా తీసుకుని ఏ రకంగా వెళ్తామో అదేవిధంగా కాశ్మీర్లోకి వెళ్ళాలంటే పర్మిట్ తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. అంటే అది భారతదేశంలో అంతర్భాగంగా పదే పదే అప్పటి ప్రధాని నెహ్రూ చెప్తున్నప్పటికి కూడా పర్మిట్ విధానం ఎందుకుంది? ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి వెళ్ళాలి, ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళాలి, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాలో వెళ్ళాలంటే వీసా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆనాడు వీసా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని నిరసిస్తూ ఆయన సత్యాగ్రహం చేపట్టడం, తర్వాత కాశ్మీర్కి వెళ్ళడం, కాశ్మీర్కి వెళ్తున్న సందర్భంగా ప్రభుత్వానికి వారికి తెలియజేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ అది ఒక ఇంకొకటి ఏంటంటే తను అనారోగ్యం స్థితిలో ఉంటూ తను వెళ్తున్న సందర్భంగా తను తిరిగి రానని వారికి ఏ రకంగా తెలిసిందో ఏమో కానీ తన తల్లిని చూడడానికి చివరిసారిగా వారు కాశ్మీర్ వెళ్తున్న సందర్భంగా, జమ్మూ వెళ్తున్న సందర్భంగా తల్లిని చూడడం జరిగింది. తల్లిని చూసి మళ్ళీ జమ్మూకి వెళ్ళారు. జమ్మూకి వెళ్ళిన తర్వాత 1953 జూన్ 11వ తేదీ వారిని అరెస్ట్ చేయడం, తర్వాత 12వ తేదీ నుంచి వారిని ఒక అతిథి గృహంలో నిర్బంధించి ఉంచడం జరిగింది. 10 రోజుల పాటు 12వ తేదీ నుంచి 23 దాకా వారు ఎటువంటి పరిస్థితులు, వారికి సరైన మందులు ఇవ్వలేదని, సరైన ఆహారం అందించలేదని, అనారోగ్యం బారిన పడితే సరైన వైద్యం, ఎందుకంటే జాతి మెచ్చిన గర్వించదగ్గ నాయకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. కానీ అప్పటి నెహ్రూ ప్రభుత్వం వారి పట్ల ఆ రకంగా వ్యవహరించింది. తర్వాత వారు జూన్ 23వ తేదీ వారు శివైక్యం కూడా చెందారు. అయితే అనుమానాస్పద పరిస్థితుల్లో వారు మరణించారన్న విషయాన్ని అప్పట్లో లోకమంతా కోడై కూసింది. అది ఒక మెడికల్ మర్డర్గా కూడా దేశం అనేక మంది వ్యాఖ్యానించారు. దేశమంతా శోక సముద్రంలో నిండిపోయింది. అనేక మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి వారి మృతికి సంతాపం చెప్పడం జరిగింది. ఒక జాతి గర్వించదగ్గ నాయకుడిని ఈ దేశం కోల్పోయింది. హిందూ సమాజాన్ని నిర్మించాలని, విశ్వగురువుగా భారత్ని తిరిగి నిలబెట్టాలని, ఆ పునర్వైభవం సాధించాలని డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జీవితమంతా పోరాడారు. కాశ్మీర్ గురించి పోరాడారు. ఇంతవంటి స్థితప్రజ్ఞత, ప్రాప్త కాలజ్ఞత కలిగిన నాయకుడు ఇవాళ అటువంటి పరిస్థితులు ఆ చిన్న వయసులో వారు దేశం కోసం వారు బలిదానం చేశారు. అటువంటి నాయకుడి గురించి ఈ జాతి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఆర్టికల్ 370 మనం ప్రత్యేకంగా మాట్లాడుకున్నాం? ఇప్పటిదాకా నేను చెప్పాను, ఆర్టికల్ 370 వల్ల ఏ రకమైన అణచివేత జరిగేది, ఏ రకంగా పౌరుల్ని, భారతీయుల్ని రెండవ స్థాయి పౌరులుగా చూసేవారు, ఏ రకంగా అక్కడ అన్యాయాలు అరాచకాలు జరిగేది, ఏ రకంగా ప్రజాస్వామ్య పరిరక్షణ జరగకుండా ఉండేదన్న విషయాన్ని చెప్పడం. ఆర్టికల్ 370ని ఆయన అడుగుజాడల్లో ఏదైతే సిద్ధాంతాన్ని వారు నమ్మారో, ఏదైతే ఇవాళ భారతీయ జనసంఘాన్ని 1951లో ఒక పార్టీని నిర్మించి దానికి ముందు వారు వెళ్ళడం, గురూజీని వెళ్ళడం, ఆర్ఎస్ఎస్తో కలిసి ఒక పార్టీని పెడితే, ఎందుకంటే ప్రభుత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత వారు ఆర్ఎస్ఎస్తో కలిసి ఒక పార్టీని పెడితే ఎలా ఉంటుందని చెప్పడం. అయితే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక రాజకీయ పార్టీగా ఉండదు, అది ఒక పూర్తిగా వైరుధ్య భావాలు ఉన్న సంస్థ, జాతి నిర్మాణం కోసం శ్రమిస్తుందని అప్పుడు గురూజీ గారు చెప్పడం. అయితే వీరు మాట్లాడుకున్న తర్వాత వేరే పార్టీగా నిర్మించుకోవచ్చు అని చెప్తే భారతీయ జనసంఘని వారు నిర్మించడం జరిగింది. మొదటి ఎన్నికల్లో 3 పార్లమెంట్ సీటు, 33 అసెంబ్లీ స్థానాలను కూడా అప్పట్లోనే 1952లోనే గెలవడం జరిగింది. అంటే తన జీవితం అంతా చిన్న స్థాయి నుంచి ప్రతి దాంట్లో తను ఏ దీంట్లోకి వెళ్ళినా కూడా తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేశారు. ఎక్కడైనా విజయాలు సాధించే ప్రయత్నం చేశారు. జాతి కోసమే చివరికి అసులు కూడా బాపారు. ఆనాడు ఆర్థిక వారు తీసుకొచ్చిన స్వయం ప్రతిపత్తి కారణంగా కొన్ని సంవత్సరాల పాటు <clears throat> Jammu Kashmir Ravana కాష్టంలాగా కాలుతూ ఉండింది. మనకు తెలుసు, మన దేశం పొరుగు దేశమైన ఒక రోగ్ నేషన్గా మనం మాట్లాడుకునే పాకిస్తాన్ మన దేశంలో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఊతమిస్తూ వచ్చింది. దాని కారణంగా కొన్ని లక్షల మంది ప్రాణాలు పోవడానికి కూడా కారణమైంది. ఆ కాశ్మీర్కి ఇచ్చిన ప్రత్యేక ప్రతిపత్తి కారణంగానే, ఆర్టికల్ 370 కారణంగానే ఇటువంటి భారతదేశం ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే వాటి కోసం బలిదానం చేశారు. ఆ ఆర్టికల్ 370 రద్దు చేయడం కోసం జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని భారతదేశంలో అంతర్భాగం చేయడం కోసం డాక్టర్ ముఖర్జీ వసూలు వ్యాపారు వారు బలిదానం ఊరికే పోలేదు. తర్వాత ఏదైతే వారు ఒక పార్టీని నిర్మించి ఏదైతే ఆర్థిక విధానాలని మాట్లాడారో అదే తర్వాత డాక్టర్ దీన్ ఆయన సమకాలీకులైన ఆయన శిష్యుడిగా పరిగణించబడుతున్న డాక్టర్ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంత్యోదయ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదే ఇవాళ భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ నరేంద్ర Modi గారి నాయకత్వంలో ఉంటున్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా ఒక దిక్సూచిగా నిలిచింది. కాబట్టి 10 సంవత్సరాల్లో ఇవాళ నరేంద్ర Modi గారి ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసం కానీ, లేదా రైతాంగ వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చే విధంగా కానీ, లేదా మౌలిక సదుపాయాల కల్పన విషయంలో కానీ, లేదా అక్క చెల్లెలకు అండగా నిలబడ్డే విషయంలో కానీ, వీటికి అన్నిటి కారణంగా ఇవాళ భారతదేశం అంటే ఏ గుర్తింపు లేని దేశంగా ఉంటున్న దేశం ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానానికి చేరింది. వీటి అన్నిటికీ ప్రేరణ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఇవాళ ఇటు అద్భుతమైన పాలన చూపిస్తూ విశ్వనాయకుడిగా ఇవాళ నరేంద్ర Modi గారు ఎదగడం, ప్రపంచమంతా భారతదేశం వైపు చూడడం, భారతదేశానికి ఒక ప్రత్యేక గుర్తింపు రావడం వెనుక ప్రధాన కారణం వారు నింపిన ఒక్కొక్క కార్యకర్తలో ఆనాడు వారు నింపిన డాక్టర్ ముఖర్జీ నింపిన స్ఫూర్తే ఇవాళ ఈ దేశం సాధిస్తున్న విజయాలకు కూడా ప్రధాన కారణమని ప్రతి కార్యకర్త, దేశంలోని ప్రజలు, యువత ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. అంటే ఒక వ్యక్తి ఒక ఆశయం కోసం పనిచేసి, ఒక వ్యక్తి ఈ దేశ నిర్మాణం కోసం కృషి చేసి, ఒక వ్యక్తి ఈ దేశంలోని భావి తరాలందరూ సంతోషంగా ఉండాలా, ఒక అస్తిత్వాన్ని, భారతదేశం అనే ఒక అస్తిత్వాన్ని కోల్పోకుండా ఉండాలా, తర్వాత మన భారత జాతి ఖ్యాతి అంతర్జాతీయం కావాలి అని భావించి వీళ్ళందరి కోసం బలిదానం చేశారు. అటువంటి వ్యక్తి నాయకుడి కారణంగానే ఇవాళ భారతదేశం ఇవాళ ఈ గుర్తింపు పొందిందనే విషయం చెప్పుకోవడంలో ఎటువంటి అనుమానం ఉండాల్సిన అవసరం లేదు. అటువంటి మహనీయుడు వారి జీవితమంతా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు, అనేక విజయాలతో కూడుకున్నది, అనేక విజయాలతో కూడా కూడుకున్న జీవితం. స్వాతంత్రానికి ముందు అనేక మంది బలిదానాలు చేశారు. ఈ దేశానికి స్వాతంత్రం సాధించాలని, దేశంలోని ప్రజలు భారతీయులందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చాలని అనేక మంది బలిదానాలు చేశారు. కానీ స్వాతంత్రం తర్వాత ఖండితమవుతున్న ఈ దేశాన్ని అఖండంగా ఉంచాలని భావించి బలిదానం చేసిన ఒకే ఒక నాయకుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఏ ఆశయం కోసం వారు బలిదానం చేశారో, ఏ విలువల కోసం వారు జీవించారో ఆ విలువల్ని, ఆ ఆశయాల్ని పాటిస్తూ ఆ ఆశయంని కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని నరేంద్ర Modi గారి ప్రభుత్వం 2019 ఆగస్టు 5న అధికరణ 370ని ఒక చీకటి చట్టంగా ఇన్ని 70 దశాబ్దాల పాటు ఉన్న చీకటి చట్టాన్ని రద్దు చేసి ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్ని ఒక అంతర్భాగం చేశారు. అప్పటి నుంచి చూద్దామంటే ఒక ఉగ్రవాద దాడులు లేవు, అక్కడ అభివృద్ధి కొనసాగుతూ ఉంది. స్వయం ప్రతిపత్తి కారణంగా ఈ దేశంలో పన్నులు కట్టే ప్రజల నుంచి లక్షల కోట్ల రూపాయలు అక్కడికి వెళ్ళేది. కానీ అక్కడ ఎటువంటి అభివృద్ధి కనిపించేది కాదు. వితౌట్ ఎనీ విజిబుల్ డెవలప్మెంట్ ఎటువంటి అభివృద్ధి కనిపించేది కాదు. ఉదాహరణ మనం చెప్పాలనుకుంటే 2009 నుంచి 2019 అధికరణ రద్దయ్యేదాకా ఆ 10 సంవత్సరాల్లో 2,70,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకు అక్కడ పెడితే ఒక అభివృద్ధి కార్యక్రమం ఉండేది కాదు, ఒక్క పరిశ్రమ ఉండేది కాదు, ఒక ఆసుపత్రి ఉండేది కాదు. ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. కేవలం ఉగ్రవాదం బారిన పడి పీడించబడిన ప్రాంతంగానే, అనేక వనరులు ఉన్నప్పటికీ కూడా పీడించబడుతున్న ప్రాంతంగానే ఈ దేశానికి తలమానికం లాంటి కిరీటం లాంటి జమ్మూ కాశ్మీర్లో ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకునే అవకాశం ఆర్టికల్ 370 రద్దు చేయడం ద్వారా భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే భారతీయ జనసంఘ్ నుంచి భారతీయ జనతా పార్టీ రూపాంతరం చెందిన తర్వాత కూడా ప్రధాన అంశం భారతీయ జనతా పార్టీ ఆర్టికల్ 370 రద్దు చేస్తామని ప్రతి ఎన్నికల్లో చెప్తూ వచ్చాం. అదే పనిగా దాన్ని నిజం చేస్తూ నరేంద్ర Modi గారి ప్రభుత్వం రెండవసారి ఏర్పడిన తర్వాత హోంశాఖ మాత్యులు అమిత్ షా గారి నాయకత్వంలో ఆర్టికల్ 370ని రద్దు చేశాం. ఇన్నాళ్ళ కొన్ని 70 సంవత్సరాల అన్యాయాన్ని, అరాచకాన్ని స్వస్తి పలికి అక్కడ స్వేచ్ఛవాయువులు పీల్చుకునే అవకాశం కల్పించాం. వీటికి అన్నిటికీ ప్రధాన కారణం మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నట్టుగా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఆయన ఆనాడు ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం చేసిన బలిదానం కారణంగా ఇవాళ ఈ పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి అటువంటి మహనీయుని గురించి భావి తరాలు తెలుసుకోవాలి, వర్ధమాన తరాలు కూడా తెలుసుకోవాలండి. ఇటువంటి కీర్తి చిరస్థాయిగా నిలిచిపోవాలి. ఎందుకంటే అటువంటి జీవితాల నుంచి మనం ప్రేరణ పొందాలి, సమాజం కోసం జీవించాలనే తపన పెంచుకోవాలి, సామాజిక స్పృహను పెంచుకోవాలి, సామాజిక బాధ్యతతో మెలగాలి. అటువంటి ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలంటే ముందు ఇటువంటి విషయాల్లో ఆదర్శంగా తీసుకోవాలంటే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ముందు వరుసలో ఉంటారు. ఆ మహనీయునికి మరొక్కసారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.